సంక్రాంతి పర్వదినం ఈ పేరు వినగానే భారతీయ సనాతన సాంప్రదాయాల్లో అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ అంటే ప్రస్తుత కాలంలో అర్థం మారిపోతుంది. సంక్రాంతి అంటే కాలంలో వచ్చేటువంటి మార్పులకు అనుగుణంగా జరుపుకునేటువంటి ఉత్సవాన్ని సంక్రాంతి అంటాం. ప్రతి నెల కూడా నవగ్రహాల్లో నవగ్రహ నాయకుడైనటువంటి రవి అంటే సూర్యుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు. ఆ విధంగా మారుతూ ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలాన్నే రవి సంక్రమణం, అట్లాగే సంక్రాంతి అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తూ దీన్ని మనం పండగగా జరుపుకుంటాం. అయితే సంక్రాంతి ఒకరోజు పండగ, అసలు ఇది ఏమిటి అనేటువంటిది మనం పరిశీలన చేస్తే సంక్రాంతి పండగ ప్రకృతిలో వచ్చేటువంటి మార్పుల్ని మనం ఆస్వాదిస్తూ ఉత్సవం జరుపుకోవడాన్ని సంక్రాంతి అని ఇందాక చెప్పుకున్నాం మనం. ఈ ముఖ్యంగా రైతులకి ఏంటంటే ఈ సమయానికి కొత్త ధాన్యం, అట్లాగే కొత్త బెల్లం ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి, పంటలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ సందర్భంలో కొత్త బెల్లంతో కొత్త బియ్యంతో అరిసెలు వండుకోవటం, అట్లాగే సనాతన సాంప్రదాయాల్లో అతిపెద్ద పీట వేసినటువంటి విధంగా ఇందాక మనం అనుకున్నట్టుగా ధనుస్సు నుంచి మకర రాశిలోకి రవి ప్రవేశించడానికి ఒక నెల కాలం పాటు పడుతుంది. ఈ నెల ధనస్సులో ప్రవేశించింది మొదలస్సు, మనం ధనస్సు నిలబట్టాం అని చెప్పేసి అంటూ ఉంటాం మనం. ఈ నెల రోజులు కూడా ఈ పండుగ అనేది జరుగుతూనే ఉంటుంది. అంటే ప్రకృతిలో జరుగుతున్నటువంటి మార్పుల్ని కూడా వాటి నుంచి వచ్చేటువంటి ఏదైనా ఉత్పాతాలు లేదా ఇతరితర అంటువ్యాధులు ఇట్లాంటివి కూడా మన మీద ప్రబలకుండా ఈ నెల రోజులు కూడా మన ముంగిళ్ళన్నీ కూడా గోమయంతో ఆవు పేడతోటి కళ్ళాపులు చల్లుకోవటం, అలుక్కోవటం, ముగ్గులు పెట్టడం, అదేవిధంగా గొబ్బెమ్మలు ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టడం, అదేవిధంగా హరిదాసులు, అదేవిధంగా గంగిరెద్దులు. పురాతనంగా ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఈ అంశాలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. అంటే గంగిరెద్దులు ఆడించేటువంటి వాళ్ళు మన వాకిలి ముందుకు వస్తే వాళ్ళకి కావాల్సినటువంటి మనం వండుకున్నటువంటి పిండి పిండి వంటలో లేకపోతే ఇంకోటి ధాన్యమో ఇంకోటి ఇంకోటో వాళ్ళకి వస్త్రాలు ఇవ్వటం, ఇది అనాతనంగా సనాతనంగా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనుస్సు నెల రోజులు కూడా ఈ సాంప్రదాయాన్ని మనం అవలపరుచుకుంటూ ఈ నెల రోజుల్లో కూడా వచ్చినటువంటి పదార్థాలన్నిటితోటి మనం పిండి వంటలు చేసుకోవటం, ఇల్లు వాకిళ్ళు బాగు చేసుకోవటం. ఇందులో వైజ్ఞానిక అంశం ఏంటంటే వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల నుంచి మనకి ఆరోగ్యాలకు దెబ్బ లేకుండా ఉండేదానికై కేవలం మనం ఇల్లు వాకిళ్ళన్నీ కూడా గోమయంతో అలకటం వల్ల ఎటువంటి బ్యాక్టీరియా అనేది మనకి సోకకుండా ఉంటుంది. అందుకని ముగ్గులు పెట్టే ఉద్దేశం కూడా అదే. అదేవిధంగా కొత్త పదార్థాలతో చేసినటువంటి పిండి పదార్థాలు, పిండి వంటలు తినటం వల్ల కూడా ఆరోగ్యంలో కలిగేటువంటి ఏవైతే సమతుల్యత లోపిస్తుందో అవన్నీ కూడా సమానంగా ఉండి ఆరోగ్యానికి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా వస్తే సంక్రాంతిలో అతిపెద్దమైనటువంటి విషయాలు ఏంటంటే మూడు రోజులు పండగ ఇది. ఈ మూడు రోజుల్లో భోగి, అట్లాగే సంక్రాంతి, అదేవిధంగా కనుమ. భోగి రోజున మనకి ఇంట్లో ఉన్నటువంటి చీడపీడలో ఉన్నటువంటి ఏవైతే పనికిరాని వస్తువులు ఇట్లాంటివన్నీ పనికిరాని సామాగ్రి, కలప లేకపోతే ఇట్లాంటివన్నింటిని కూడా వేసి భోగి మంటలు వేసి ఆ దోషం అనేది ఆ రోజుతోటి పోవాలనేటువంటి భావంతో మనం భోగి మంటలు వేస్తాం. అదే రోజు బొమ్మల కొలువు పెట్టుకుని సాయంకాలం పూట అట్లాగే పిల్లలకి భోగి పళ్ళు వేయడం అనేది కూడా మనకి సాంప్రదాయం ఉంది.
అదేవిధంగా సంక్రాంతి రోజున పెద్దల్ని ఉద్దేశించి, అంటే గతించినటువంటి ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ పెద్దల్ని ఉద్దేశించి వాళ్ళకి మనం బట్టలు పెట్టుకోవటం, ఇతరితర సాంప్రదాయాలన్నీ కూడా వస్తుంటాయి. విశేషంగా ఇది పశువుల పండుగ కూడా కనుమ రోజున విశేషంగా చేస్తాం. కనుమ రోజున పశువులు సంవత్సర కాలం అంతా కూడా ఆరుగాలం కష్టపడి రైతు శ్రమించి పంట మరి పండించే విధానంలో ఈ పశువులకి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. ఆ పశువుల యొక్క కష్టాన్ని గుర్తుపెట్టుకొని ఈ కనుమ రోజున విశేషంగా ఆ కనుమకి సంబంధించి పశువుల్ని కడగటం, శుభ్రంగా అలంకరించుకోవటం, వాటికి గంటలు కట్టడం, రంగులు అద్దటం, ఇట్లాంటివన్నీ చేసి వాటికి మంచి దాణా పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ పశువుల ఉత్సవంగా కూడా మనం కనుమను జరుపుకుంటాం. అయితే కాలక్రమంలో ఈ సంక్రాంతి పండుగకు ఉన్నటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత రెండు కూడా మనం కోల్పోతున్నాం. ఇప్పుడున్న ప్రస్తుత కాల పరిస్థితుల్లో కనుక చూస్తే కేవలం సంక్రాంతికి వెనకటి రోజుల్లో గాలిపటాలు ఎగరేసుకునేవాళ్ళం, అంతవరకే బాగుండేది. అయితే ఇప్పుడు ఆ స్థానాల్లో ఈ ఎద్దుల పందాలు లేకపోతే కోడి పందాలు పెడుతూ ఉన్నటువంటి వాటిలో ఇప్పుడు చివరికి ఏంటంటే జూదం కింద మారిపోయింది. కోడి పందాలు జూదం కింద మారిపోయినాయి. అదేవిధంగా అనవసరమైనటువంటి పేకాటలను, ఇంకొకటను ఇంకోటి వ్యసనాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అంటే పండగ యొక్క సాంప్రదాయాల్ని మరుగున పెట్టుకొని అనవసరమైనటువంటి వాటిని ప్రాధాన్యత ఇస్తున్నారు. అందుకని ప్రజలంతా కూడా ఇట్లాంటి జూదము, ఇతరితర అంశాలు వీటన్నిటి కూడా పోకుండా మీ అందరి యొక్క ఆరోగ్యం, అట్లాగే మీకున్నటువంటి ఆర్థిక స్థితులన్నీ కూడా పరిపుష్టంగా ఉంచుకునే రకంగా ఈ పండగని సాంప్రదాయంగా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పండగకి గాలిపటాలు ఎగరేసుకునేటువంటి వాళ్ళు నైలాన్ దారాలు వాడమాకండి. చాలామంది పిల్లలు కూడా నైలాన్ దారాల ద్వారా చేతులకు చుట్టుకొని, మెడకు చుట్టుకొని ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పండగని సుభిక్షంగా చేసుకోవాలని చెప్పేసి తెలుగు ప్రజలందరికీ కూడా ఈ మూడు రోజులు కూడా భోగి, సంక్రాంతి, కనుమ ఈ సంక్రాంతి పండుగ యొక్క విశేష శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.